ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు చాలా రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. అది మనందరికీ తెలిసిన విషయమే. తమ న్యాయమైన కోరికలు తీర్చాలంటూ అనేక చోట్ల ధర్నాలు చేయటం, రాస్తారోకలు చేయటం, ఇలా వారి నిరసనని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. అయితే ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని వారు కోరుతున్నారు. ఎందుకంటే మేము చాలా కాలం నుంచి చేస్తున్నాం, మాకు సరైన జీతభత్యాలు లేవు, వారి డిమాండ్లు వారివి. ఏదైనా సరే ప్రభుత్వం తరపు కష్టపడే ఉద్యోగుల్లో అంగన్వాడీలు కూడా చాలా కష్టిస్తి కష్టించి పనిచేస్తున్నారు. కాబట్టి వారిని కూడా దృష్టిలో పెట్టుకొని వారికి కూడా సముచిత స్థానం ఇవ్వాలంటే జీతాలు పెంచితే మంచిదే కదా. ఈ దృష్టిగా ప్రభుత్వం చర్యలు తీసుకొని వారి సమస్యలు పరిష్కరించి న్యాయమైన కోరికల్ని తీర్చే విధంగా చర్చలు జరిపి వారిని ఈ నిరసన నుంచి విముక్తులు చేయాలని అంగన్వాడీలు కోరుతున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అంగన్వాడీల పాత్ర చాలా కీలకంగా ఉంది. అందుకని వారు ఇలా సమ్మెలు ఇలా చేస్తుంటే కొంత సమస్య మరింత జటిలమవుతుంది తప్ప ఆ సమస్య పరిష్కారం కాదు కదా. అందుకని ప్రభుత్వం వారు చర్చలు జరిపి వారిని వెంటనే విధుల్లోకి హాజరుపరిచేలా తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్రంలోని అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా కోరుతున్నారు. చూద్దాం జగనన్న ఏ విధంగా స్పందిస్తారో. ఇలా సమస్యని వెంటనే పరిష్కరించి వారికి న్యాయం చేస్తే మంచిదే కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.